హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర స్టైల్లో పచ్చిరొయ్యలు శనగపప్పు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఒకే ఒక్క స్పెషల్ మసాలాతో కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. వంట చేయడం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే చాలా సింపుల్గా ఈ కర్రీని అయితే తయారు చేసుకోవచ్చు. ఇది వైట్ రైస్లోకే కాకుండా బిర్యానీ, చపాతీ దేనిలోకైనా చాలా సూపర్గా ఉంటుంది. ఇలాంటి స్పెషల్ పచ్చిరొయ్యల కర్రీ కోసం ముందుగా ఒక మసాలా రెడీ చేసుకోవాలండి. ఆ మసాలా కోసం ముందుగా ధనియాలు, జీలకర్ర, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి అన్నీ కలిపి మొత్తం పేస్ట్లా చేసుకోవాలి. దీంట్లో విడిగా ఎలాంటి మసాలా వేయాల్సిన అవసరం లేదు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలో ఒక చెంచా వరకు గసగసాలు వేసుకోవాలి. తర్వాత రెండు చెంచాలు ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, నాలుగైదు ఇలాచి, రెండు లవంగాలు, ఒక అంగుళం దాల్చిన చెక్క వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలోనే ఒక ఇంచు అల్లం సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకుని సరిపడగా వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ కర్రీకి ఈ పేస్ట్ వల్లే చాలా టేస్ట్ వస్తుందండి. మనం విడిగా ఎలాంటి మసాలాలు లేకపోయినా ఈ పేస్ట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కేజీ రొయ్యలు ఇలా బాగా శుభ్రం చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకుని దీనిలో ఒక చెంచా ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, ఒక చెంచా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ప్రాన్స్ వేసుకుని మంట మీడియం టు సిమ్లో పెట్టుకుని దీంట్లో రొయ్యలు మొత్తం వాటర్ అంతా అవాపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేయించేసరికి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇలా బయటకు వస్తుంది. ఇప్పుడు వచ్చిన ఇలా వాటర్ని వంపకుండా ఇందులోనే ఇంకిపోయేటట్టు ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, పది నిమిషాలు ఫ్రై అయ్యేసరికి వాటర్ అంతా అవాపరేట్ అయ్యి రొయ్యలు చక్కగా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకోవాలి. తర్వాత ఇదే కడాయి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని ఒక నాలుగైదు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత మీడియం సైజు ఆనియన్స్ ఒక మూడు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడగా ఉప్పు, అర చెంచా పసుపు వేసుకోవాలి. వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఎర్రగా వేగించుకోవాలి. ఉల్లిపాయల్లో పచ్చి అనేది లేకుండా బాగా ఎర్రగా వేయించుకోవాలి, అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగడానికి పది నుంచి పదిహేను నిమిషాలు కొంచెం టైం అయితే పడుతుంది. ఇలా వీటిని సిమ్లో పెట్టుకుని బాగా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్లో నుంచి సగం పేస్ట్ అయితే ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. వేసేసుకుని ఈ పేస్ట్ని ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి, పచ్చివాసన అంతా పోయేదాకా. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలానే మీడియం సైజు టమాటా ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకుని ఈ టమాటా కూడా బాగా మెత్తగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే టమాటా బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా రెండు నిమిషాలు వేగేసరికి టమాటా కూడా బాగా మెత్తగా వేగింది కదా. మరొకసారి బాగా మిక్స్ చేసుకుని మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న పచ్చి రొయ్యలు కూడా వేసేసుకోవాలి. దీనిలో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక చిన్న కప్పు పచ్చిశనగపప్పుని ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉడకపెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే రొయ్యలకి మసాలా బాగా పట్టి బాగుంటుంది. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత దీనికి కూరకి సరిపడగా కారం వేసుకోవాలి. ఒక నాలుగైదు చెంచాలు కారం అయితే సరిపోతుంది. మీరు తినే కారానికి తగ్గట్టుగా తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. కారం కూడా ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత కర్రీ ఉడకడానికి సరిపడగా నీళ్లు పోసుకోవాలి. ఒక పావు లీటర్ గ్లాస్ నీళ్లు పోసుకుంటే కర్రీ ఉడకడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి కర్రీ బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. పది నిమిషాలు ఉడికేసరికి కర్రీ చక్కగా ఉడుకుతుంది. మనం మసాలాలో అన్ని ధనియాలు, జీలకర్ర, అల్లం అన్నీ వేసాం కాబట్టి సెపరేట్గా అల్లం వెల్లుల్లి కూడా వేయాల్సిన అవసరం లేదు. పది నిమిషాలు ఉడికేసరికి కర్రీ చూడండి కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం మిగిలించుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి మసాలా మొత్తం కర్రీకి పట్టేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కర్రీ బాగా మిక్స్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా ఒకసారి బాగా కలుపుకుని ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. టేస్టీ పచ్చిరొయ్యలు శనగపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇది వైట్ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకే కాకుండా బిర్యానీ, చపాతీ దేనిలోకైనా బాగుంటుంది. మీరు ఇప్పటి వరకు చాలా రకాలుగా ప్రాన్స్ కర్రీ ట్రై చేస్తుంటారు కదా, ఒక్కసారి ఇలా పచ్చిశనగపప్పు వేసి రొయ్యల కర్రీ ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. మీకు కనుక పచ్చిశనగపప్పు నచ్చకపోయినట్లయితే కనుక శనగపప్పు స్కిప్ చేసి మసాలా సేమ్ ఇలానే వేసి యాస్టేజ్గా చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.